తల్లి సేమ్యా పాయసం ఇదిగమ్మా. అందరికీ నమస్తే అండి. ఈరోజు సేమ్యా పాయసం చేయటం చాలా సింపుల్గా చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించాలండి. తర్వాత గిన్నె పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి, తగినంత, మీ ఇష్టం. సేమియా పాయసానికి కావాల్సినవి మిల్క్, సేమియా, అదే ఇది వేగించిందండి. తర్వాత జీడిపప్పు, షుగరు, కిస్మిస్, యాలకులు. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను. కొద్దిగా జీడిపప్పు రెడ్గా అయ్యాక రోస్ట్గా తర్వాత కిస్మిస్ వేయాలండి. ముందు వేస్తే మాడిపోతాయి, అందుకు నేను దోరగా వేగాక వేస్తున్నాను. కిస్మిస్ దోరగా వేగిందండి. ఇప్పుడు నేను వాటర్కి బదులుగా మిల్క్ వేసేస్తాను. అంటే ముందుగా కాచి పెట్టుకుంటారు కానీ ఇది తొందరగా అవ్వాలి కదా, అందుకని మిల్క్ వేసేసి మిల్క్ వేడి మరిగిన తర్వాత సేమియాలు వేసేసుకోవడమేనండి. యాలక్కులు వేసుకోవాలండి ఈ లోపల. అది మరిగే లోపల నేను 4 యాలక్కులు వేస్తున్నాను. ఇవి దంచుకోవాలి. ఇవి తొక్కలు తీసేసుకుని దంచితే తొందరగా అవుతుంది. ఇలా దంచుకోవాలండి. అది మరిగే లోపల. మెత్తగా అయితే మెత్తగా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఎలా వేసుకున్నా బాగా స్మెల్ వస్తుంది. తర్వాత ఇవి తొక్కలు వేస్ట్ అవ్వకుండా నేను టీలో వేస్తానండి. ఇవో పక్కన పెట్టుకుని టీలో వేసుకోండి. ఇప్పుడు మరిగాయండి పాలు. ఇవన్నీ మరిగితే లోనున్న జీడిపప్పు కిస్మిస్ కూడా ఉడుకుతుంది బాగా. అదిగో ఉబ్బినాయి చూడండి కిస్మిస్లు. ఇప్పుడు మనం సేమియా వేసుకుంటాము. ఇదేంటంటే రోస్టెడ్ అయింది ఇది, ఇంకా మనం వేగించదక్కర్లేదు, బాగుంటుంది. తర్వాత మామూలుగా ఉన్న వేపుకోవచ్చు, అది టైం పడుతుంది. ఇది డీమార్ట్లో అలాగా షాపుల్లో ఉంటుందండి. ఇది వేస్తున్నాను ఇప్పుడు.
ఒక 2 నిమిషాలు అయితే ఉడికిపోతుందండి మీకు. చాలా సింపుల్, చాలా త్వరగా కూడా అయిపోద్ది. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకి కూడా త్వరగా పెట్టాలన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా తొందరగా అయిపోద్ది చాలా. ఇదిగోండి దగ్గర పడుతుంది. ఈ దగ్గర పడ్డాక ఉడికిన తర్వాత ఇది దింపుకున్నాక అప్పుడు వెయ్యాలండి. బాగా ఉడికాక ఉడికిపోద్దండి తొందరగానే. ఇదిగో సగం ఉంది ఇంకా. దీని తర్వాత దించాక వెయ్యాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. యాలక్కి పొడి కూడా అప్పుడే వేస్తాను చూడండి. ఇదిగో దగ్గర పడుతుంది కదండి. స్టవ్ కొద్దిగా సిమ్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉడికాయో, ఉబ్బినాయి కదా జీడిపప్పులు, కిస్మిస్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అందరూ పలసగా చేస్తారు, మా అబ్బాయికి ఇలానే ఇష్టం అండి, చిక్కగానే ఇష్టము. అందుకు దగ్గర అవ్వక చాలా పరమాన్నం ఉంటుంది కదా, ఆ మాదిరి ఉంటుంది ఇది. మా అబ్బాయికి అయితే పలసని ఇష్టం ఉండదు. మిల్క్ ఎక్కువ వేస్తాను కానీ ఇలాగే దగ్గరగా చేయాలి. ఇప్పుడు యాలకి పొడి వేస్తున్నానండి, దంచి పెట్టుకున్నాను కదా, ఈ యాలకి పొడి వేస్తున్నాను. స్మెల్ బాగా వస్తుంది. ఇదిగోండి దగ్గర అయిపోతుంది ఇప్పుడు, బాగా దగ్గర అవుతుంది కదా, బాగా ఉడికింది. ఇప్పుడు దగ్గర అయిపోయిందండి బాగాను. మళ్ళీ దింపుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. దింపేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి, మన ఇష్టం. తీపి ఎక్కువైతే తీపి, లేకపోతే లైట్గా ఉన్నా పర్వాలేదు. ఇది నేను వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. అప్పుడు బాగా కలిపితే షుగర్ అంతా కలిసి కొద్దిసేపటికి లూజ్ అవుతుంది ఇది. ఇదిగోండి బాగా దగ్గర అయింది, పలసన కూడా అయింది. పాయసంలా ఉంటుంది, పాయసం స్టైల్లో వండాను. ఇది మా అబ్బాయికి చాలా ఇష్టం. రెడీ అండి.
దేవుడికి పెట్టాలన్నా పూజ టైంలో లేట్ అవుతుంది కాబట్టి ఇది వండుకుంటే చాలా ఈజీ, సింపుల్, త్వరగా అయిపోద్దండి. చాలా టేస్టీ టేస్టీ గుమగుమలాడే పాయసం రెడీ అండి. ఈ సేమియా పాయసం అంటే మా మనవరాలకి చాలా ఇష్టం అండి, బాగా తింటుంది. దానికి తల్లి సేమ్యా పాయసం రామ్మా తల్లి, సేమ్యా పాయసం ఇదిగమ్మా. తిను. నీ చైరేదిరా దానికా? నీ చైర్ ఇదిగమ్మా, ఇదిగో తిను. చైర్ మీద కూర్చో, అదిగో ఇక్కడ పెట్టుకో. కూర్చో, చైర్ ఎక్కు. కూర్చో తల్లి, కూర్చో. ఓకే తిను. వావ్. తినమ్మా తిను, బంగారు తల్లి తినరా. ఇదిగమ్మా తిను. మా బంగారు తల్లి తింటది. సూపర్ సూపర్. హాయ్ తల్లి, మా తల్లికి చాలా ఇష్టం అండి. మా దానిక తల్లి, మా మనవరాలండి. ఓకే బాయ్ బాయ్ చెప్పమ్మా. ఇంక ఈ పాయసం ఇస్తండి ఏమీ చెప్పదండి, లేదా హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది. పాయసం ఇచ్చామంటే ఇంకెవరిని మాట్లాడదండి, తింటది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే UdayaMohan Diaries subscribe చేసుకోండి.